Praise the lord అందరికీ. దేవుడు విరిగిన హృదయాన్ని బాగు చేస్తాడు. ఈ విధంగా చూసుకుందామా? విరిగిన హృదయమా, నిన్నే నీకే చెప్తున్నాను ఈ యొక్క మాట. నువ్వు ఒంటరిగా ఉన్నావా? నువ్వు చింతిస్తూ ఉన్నావా? నీకెవరు తోడు లేరా? నీకు విలువ లేదా? నీ కొరకు ఎవరు రావట్లేదా? కన్నా దేవుడి విధంగా చెప్తా ఉన్నాడు, నేనున్నాను, నీతోనే ఉన్నాను. కీర్తన గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనంలో ఈ విధంగా ఉంది, ఆయన విరిగిన హృదయాలను బాగు చేస్తాడు అనేసి. నిజమే కదా? అదేవిధంగా అదే కీర్తన గ్రంథంలో ఇంకో మాట కూడా ఉంది, విరిగి నలిగిన హృదయాలు ఆయనకి ఇష్టమైన బలులు అనేసి. చూడు నా మిత్రమా, ఈరోజు నీ కన్నీరు నీ బలహీనత కాదు. అది కేవలం దేవుడు నీ జీవితంలో జరిగించేటువంటి ప్రక్రియకు సంకేతం మాత్రమే. దేవుడు నీ జీవితం పట్ల ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు, ఎన్నో ఆశలు కలిగి ఉన్నారు, ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నారు. నీ హృదయము మనుషుల చేతిలో విరిగిపోవచ్చు, నలిగిపోవచ్చు, కానీ నా దేవుని చేతిలో అది అందంగా, కొత్తగా, బలంగా మారుతుంది. నీ హృదయంలో ఉన్నటువంటి పగుళ్ళు కూడా రేపటి దినాలలో అద్భుతమైన సాక్ష్యాలుగా మారుతాయి. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ యొక్క విరిగి నలిగిన హృదయము దేవునికి అతి ఎంత విలువైనది, ఎంత విలువైనది అంటే నా అన్నవారు నిన్ను నెట్టివేసినా దేవుడు నిన్ను హక్కును చేర్చుకుంటాడు. ఆమేన్.